Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 18వ అధ్యాయం 44 నుండి 45 వచనములు. నా మాట చెవిన పడగానే వారు నాకు విధేయులగుదురు, అన్యులు నాకు లోబడినట్లు నటించుదురు. అన్యులు నిరస్త్రాణ గలవారే వణుకుచూ తమ దుర్గములు విడిచి వచ్చెదరు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, తన విజయవంతమైన విజయాల గురించి విన్న వెంటనే విదేశులు తనకు లోబడి ఉండాలని ఎంచుకున్నారని దావీదు రాశాడు. ఇది దావీదుకు దేవుడిచ్చిన విజయాన్ని బట్టి దేవునికి స్తుతి యొక్క కొనసాగింపు. సమూయేలు 2వ గ్రంథం 8వ అధ్యాయం 9 నుండి 10 వచనములు గమనిస్తే అక్కడ ఒక విదేశీ దేశం దావీదు సైనిక విజయం గురించి విన్నప్పుడు అతనికి వినయంగా లోబడినదని అనటానికి ఒక ఉదాహరణ. దావీదు హదదెజరు సైన్యాన్ని అంతమొందించడం గురించి హమాతు రాజు తోయి విన్నాడు. తోయి తన కుమారుని దావీదుకు రాయబారాన్ని పంపించాడు. యోరాము దావీదుకు వెండి, బంగారం మరియు కాంస్య వస్తువులను బహుకరించాడు. అదే అధ్యాయం దావీదు 18,000 మంది ఎదోమీలను చంపిన తర్వాత అతను ఎదోము అంతటా దండులను ఏర్పాటు చేశాడు. ఎదోమీలందరూ దావీదు సేవకులైనట్లు సమూయేలు 2వ గ్రంథం 8వ అధ్యాయం 13 నుండి 14 వచనంలో చూడగలం. దావీదు యొక్క సైనిక విజయం విదేశీ దేశాలను భయపెట్టిందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ వచనం ప్రకారం ఇజ్రాయెల్ పట్ల దూకుడుగా వ్యవహరించిన సైనిక శక్తులు భయంతో మరియు వణుకుతో దావీదుకు లొంగిపోయారు. వారు ధైర్యం కోల్పోయారు. వారి కోటలు దావీదుకు వ్యతిరేకంగా భద్రతను అందించలేదు. కొందరు పోరాటానికి ప్రయత్నించకుండా స్వచ్ఛందంగా ఇశ్రాయేలుతో శాంతిని చేసుకున్నారు. ఈ ఖ్యాతి ఉన్నప్పటికీ దావీదు ఇజ్రాయెల్ సరిహద్దుల వెలుపల విస్తరించటానికి ఈ ప్రయోజనాన్ని ఉపయోగించలేదు. అతను దేవుని ప్రజలపై దాడి చేసిన వారిని లొంగదీసుకున్నాడు. వారిని శత్రుత్వం నుండి మిత్రత్వమునకు మార్చాడు. భక్తిహీనులైన మనుషులు తమ సంపద, రాజకీయ శక్తి లేదా సైనిక బలం వారికి సురక్షితంగా భావించవచ్చు. కానీ ఏదో ఒక రోజు ప్రభు వారికి తీర్పు తీరుస్తాడు మరియు వారు ఆయన ఎదుట వణుకుతారు. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 12 నుండి 17 వచనంలో ఆయన 6వ ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపం కలిగెను. సూర్యుడు కంబలి వలె నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను. పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్టు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను. మరియు ఆకాశమండలం చుట్టబడిన గ్రంథవలనే తొలగిపోయెను. ప్రతి కొండయు ప్రతి ద్వీపమును వాటి వాటి స్థానములు తప్పెను. భూరాజులను, ఘనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసును, ప్రతి స్వతంత్రుడును కొండ గుహలలోను బండల సందులను దాగుకొని సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్క గొర్రెపిల్ల యొక్క ఉగ్రత మహాదినం వచ్చెను. దానికి తాళ జాలిన వాడెవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మల్ని మరుగు చేయుడని పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచున్నారని వ్రాయబడి ఉన్నది. రాజుల రాజు మరియు ప్రభుల ప్రభు యొక్క శక్తితో పోల్చితే అన్ని దేశాల బలం ఏమీ లేదు. దేవుడు వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అవును ప్రభా తండ్రి, ధనము, రాజకీయ శక్తి, బలం ఏవి కూడా ఎవరిని రక్షించలేవు ప్రభా.
తండ్రి నైనా, అంత్య దినములో తండ్రి నైనా వారి ధనం వారిని రక్షించదు, వారి బలం వారిని రక్షించదు. నీ కృప ఉంటే తప్ప ఎవరు రక్షింపబడరు నాయన. తండ్రి, ఇదిగో ప్రభా, నీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుత్థానం విశ్వాసం ఉంచిన వాడు తప్ప ఎవరు రక్షింపబడతారు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృపగల దేవా, నీకు వందనాలు తండ్రి. ఎందరైతే నైనా ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఈ వాక్యాన్ని విన్నారో, వారి జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలు చేయండి. రక్షణ లేని వారికి రక్షణ భాగ్యం అనుగ్రహించండి. రక్షణ పొందుకున్న వారు వారి రక్షణ పోగొట్టుకోకున్నట్లు కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. వారికి ఏ అయితే సమస్యలు ఉంటున్నాయో ఆ సమస్యలన్నిటిని బట్టి అయ్యా తండ్రి నీకు మొరపెడుచున్నాం తండ్రి, సహాయం చేయండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించండి. అలాగే తండ్రి నైనా, ఇదిగో ప్రభా తండ్రి, ఆత్మహత్యలు చేసుకోవాలన్న ప్రేరేపణ నుంచి విడిపించండి. ఆర్థికంగా చిదిగిపోయి మానసికంగా కృంగిపోయినటువంటి బిడ్డలను లేవనెత్తమని అడుగుచుంటున్నాం తండ్రి. అలాగే తండ్రి, మా దేశంలో జరుగుతున్న ఎలక్షన్స్ బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మంచి నాయకులను గెలిపించి నిలబెట్టమని అడుగుచుంటున్నాం తండ్రి. చక్కని పరిపాలన అందించుటకు పరలోక జ్ఞానంతో వారిని నింపమని అడుగుచున్నాం. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం మహద్బల చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృప చూపండి, సహాయం చేయండి నాయనా. అలాగే తండ్రి, అనేక మంది తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తుండగా వారి యొక్క ప్రార్థన అవసరతలన్నిటినీ అయా తండ్రి మీరు వింటున్నారు తండ్రి, నీకు స్తోత్రాలు. నెరవేరుస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అలాగే తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారినితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. కృప చూపండి నాయనా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాలు మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మనల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే చేస్తూ విన్నపాలు మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.